Welcome to Rajaneethi. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిలో ఇటీవల కొన్ని విషయాల్లో మంచి మార్పు కనిపిస్తూ ఉంది. ఆ మార్పుల్లో ఒకటేంటంటే నామినేటెడ్ పదవుల భర్తీ. గతంలో ఈ విషయంలో ఆయన మీద ఒక రిమార్క్ ఉండేది. ఆయన ఇనుము నానబెట్టినట్టుగా నానబెడతా ఉంటారు, ఏది తేల్చడు అనే ఒక రిమార్క్ ఉండేది. కానీ ఈసారి మాత్రం దాన్ని బదలు కొట్టేశారు. సాధారణంగా ఈ కార్పొరేషన్ పదవులు, నామినేట్ పదవులు ఏమైనా కానీ కాలపరిమితి రెండేళ్లు ఉంటుంది. ప్రభుత్వం ఐదేళ్ళు అధికారంలో ఉంటుంది కాబట్టి మూడు సార్లు రెగ్యులర్గా కనుక వీళ్ళని కనుక భర్తీ చేస్తే ఈ పదవుల్ని మూడు సార్లు ముగ్గురికి భర్తీ చేయొచ్చు. సపోజ్ ఒక కార్పొరేషన్ ఉందంటే ఒక వ్యక్తిని చైర్మన్గా నియమిస్తే రెండేళ్ల తర్వాత అతను రిటైర్ అతని పదవి కాలం అయిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ టూ ఇయర్స్ ఇంకోళ్ళకి అవకాశం వచ్చు, చివరి సంవత్సరం ఇంకోళ్ళకి అవకాశం వచ్చు. అట్లా చాలా మందిని అకామిడేట్ చేయొచ్చు. దానివల్ల ఏంటంటే ఆశావహులు కూడా సాటిస్ఫై అవుతారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేసేవారంటే ఐదేళ్ల పదవి కాలంలో కేవలం ఒకసారి వాటిని భర్తీ చేసి వదిలేసేవాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు అంటే చేయటమే మొదలు పెట్టడమే లేటుగా మొదలెట్టేవాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ రెండో విడత భర్తీ చేయాల్సి వచ్చేసరికి ఎన్నికలు ఒక సంవత్సరం ఆరు నెలలు ఉంటుంది, అప్పటికి వదిలేసేవాళ్ళు. దాని మూలంగా ఏంటంటే చాలామంది ఆశావాహులు అసంతృప్తిగా ఉండేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం ఆయన ఎందుకు ఆ సంప్రదాయాన్ని పాటించలేదు. ఆరు నెలల లోపే చకచకా పదవులన్నింటిని కూడా భర్తీ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ నామినేటెడ్ పోస్టులు రెండు జాబితాలు రిలీజ్ చేశారు. తొలిసారి తొలి విడత రిలీజ్ చేసిన జాబితాలో కొంతమంది కొంచెం అసంతృప్తికి గురయ్యారు, మాకు రాలేదని కొంతమంది, అలాగే కొంతమంది ఎమ్మెల్యే స్థాయి వాళ్ళని మెంబర్స్గా నియమించారు అనే అసంతృప్తి ఒకటి వచ్చింది. తర్వాత రెండో జాబితా రిలీజ్ చేసిన తర్వాత రెండో జాబితా చాలా బాగా ఇచ్చారన్న ప్రశంసలు దక్కినాయి. ఎందుకంటే చాలామందికి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, పోరాటం చేసిన వాళ్ళు, పార్టీ గళం వినిపించిన వాళ్ళు, అరెస్టులు అయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా అవకాశం దక్కింది. మొత్తంగా రెండో జాబితా చాలా వరకు అందరినీ సాటిస్ఫై చేశారని చెప్పొచ్చు. ఇప్పుడు మూడో జాబితా కూడా త్వరలో రిలీజ్ చేయబోతున్నారన్న వార్తలు వస్తున్నాయి. దీని మీద ఇప్పటికే అధిష్టానం కసరత్తు చేస్తా ఉందని చెప్పి అంటున్నారు. అది కూడా రిలీజ్ చేసి మొత్తం పదవులన్నింటినీ కనుక భర్తీ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా మంది ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉన్నాం, ఏదో ఒక పదవి రాకపోతుందా అనే ఆశతో ఉన్నారు. అట్లాగే నియోజకవర్గాల స్థాయిలో కూడా ఏఎంసీ చైర్మన్ లాంటి పదవులను కూడా వెంట వెంటనే భర్తీ చేయాలనే యోచనలో అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది మనకి. ఈ మూడో జాబితాలో కూడా చాలా మంది అంటే ఇంకా అర్హులైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పార్టీ కోసం లేదంటే పొత్తులో భాగంగా సీట్లు త్యాగం చేసిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. సీట్లు త్యాగం చేసిన వాళ్ళ విషయానికి వస్తే దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన మైలవరం సీటు త్యాగం చేశారు, పార్టీ కోసం గట్టిగా పనిచేశారు. ఆయన మొన్న ఎన్నికల్లో కూడా చేశారు. ఆయన పార్టీ టికెట్ రాలేదని ఆయన ఏమాత్రం అసంతృప్తికి గురై అలిగి దూరంగా కూర్చోకుండా పార్టీ విజయం కోసం కృషి చేశారు. మొన్న వరదలప్పుడు కూడా ఆయన ప్రశంసనీయమైన పాత్ర నిర్వహించారు.
సో ఆయనకి ఈసారి ఎమ్మెల్సీ రావచ్చు అని చెప్పి అంటున్నారు. ఎనీహో ఆయన ఒకరు ఆశావహుల జాబితాలో ఉంటారు. అలాగే వర్మ గారు, పిఠాపురం వర్మ గారు, ఆయన పవన్ కళ్యాణ్ గారి కోసం తన సీటు త్యాగం చేశారు. ఆయన ఆయనకి నియోజకవర్గం మీద మంచి పట్టు ఉంది, పిఠాపురం నియోజకవర్గం మీద. అయినా కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన సీటు త్యాగం చేశారు. ఆయన గెలుపు కోసం బాగా కృషి చేశారు వర్మ గారు. అట్లాగే నిడదవోలు నుంచి బూరుగుపల్లి శేషారావు గారు, ఆయన కూడా ఏంటంటే అక్కడ కందుల దుర్గేష్ గారు మంత్రి, ఆయన చివరి నిమిషంలో ఆయనకు నిడదవోలు కేటాయించారు. అప్పటికే నిడదవోలు బూరుగుపల్లి శేషారావు గారు కంటెస్ట్ చేయబోతున్నట్టుగా అనౌన్స్ చేశారు. కానీ పొత్తులో భాగంగా ఆయన తగ్గాల్సి వచ్చింది. సో ఆయన, అలాగే ఉంగుటూరులో గన్ని వీరాంజనేయులు, ధర్మవరంలో పరిటాల శ్రీరామ్, వీళ్ళు కూడా అంతే. శ్రీరామ్ ధర్మవరం టికెట్ ఆశించారు, ధర్మవరం ఇన్ఛార్జిగా ఉన్నారు, ధర్మవరంలో పార్టీ కోసం పనిచేశారు ఆయన. ఆయన మీద కూడా చాలా కేసులు పెట్టారు. కానీ చివరి నిమిషంలో బీజేపీలో పొత్తులో భాగంగా బీజేపీతో పొత్తులో భాగంగా సత్యకుమార్ గారు అక్కడ కంటెస్ట్ చేశారు. సత్యకుమార్ గారి గెలుపు కోసం శ్రీరామ్ పనిచేశారు. అలాగే అనకాపల్లిలో పీలా గోవింద సత్యనారాయణ, అది కూడా పొత్తులో భాగంగా జనసేన నుంచి సీనియర్ నాయకుడు కొణతాల రామకృష్ణ గారు కంటెస్ట్ చేశారు. పీలా గోవింద్ కూడా కాన్స్టిట్యున్సీలో మంచి పట్టు ఉంది, కానీ ఆయన పొత్తు కోసం సీటు త్యాగం చేశారు. వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కూడా ఏదో ఒక రకంగా అకామిడేట్ చేయాల్సింది. ఇక పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి కుమారుడు చింతకాయల విజయ్ గారు ఉన్నారు. ఆయన కూడా పార్టీ కోసం బాగా పనిచేశారు. సోషల్ మీడియాని చాలా బాగా నడిపారని చెప్పి అంటున్నారు. అట్లాగే అక్కడ జిల్లాలో కానీ లేదంటే రాష్ట్రంలో యూత్ వింగ్స్ని కానీ సమన్వయపరచడంలో వీటన్నిటిలో కూడా విజయ్ చాలా మంచి పాత్ర నిర్వహించారు. విజయవాడలో వంగవీటి రాధాకృష్ణ గారు, యాక్చువల్గా రాధాకృష్ణ గారు ఎక్కడో ఒక చోట ఎమ్మెల్యేగానో ఎంపీగానో కంటెస్ట్ చేస్తారని అనుకున్నారు. కానీ ఆయన ఎక్కడా కూడా కంటెస్ట్ చేయడానికి ఇష్టపడలేదు. కానీ పార్టీ విజయం కోసం పనిచేశారు. ఆయన పార్టీ అభ్యర్థులకు చాలా మంది కోసం, కూటమి అభ్యర్థుల కోసం ఆయన ప్రచారం చేశారు. సో వీళ్ళందరికీ కూడా ఈ మూడో విడతలోనో లేదంటే తర్వాత వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లోనో వీళ్ళకి అవకాశం ఉంటుందని చెప్పి అందరూ ఆశిస్తున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు గారు ఆ దిశగా వీళ్ళందరికీ న్యాయం చేస్తారన్న నమ్మకంతో ఉన్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.